నమస్తే అండి, MN ఛానల్కి స్వాగతం అండి. ఇది ఒక రకం క్రీపరు నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి కొన్నానండి. సేమ్ ఇది ఈ చిన్న పువ్వు ఉన్న క్రీపరు, అదే వేరే మోడల్లో పెద్ద పువ్వు ఉన్న క్రీపరు. అది పెద్ద పువ్వు ఉన్న క్రీపర్ ఏమో ఎండిపోయిందండి. ఇది ఇప్పుడైతే బ్లూమింగ్ ఈ సీజన్ అనుకుంటానండి, మంచిగా పూసింది. మీరు చూస్తారని చెప్పేసి షేర్ చేస్తున్నాను. మొక్కలు పెంచడం అంటే ఏమీ తక్కువ పని ఏం కాదండి. పువ్వులతో ఉన్న మొక్కకి ఎక్కువ ఫీడింగ్ ఇవ్వాలండి. ఆ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మళ్ళీ మరీ ఎక్కువ ఇచ్చేసినా పువ్వు అంతా రాలిపోద్దండి. తక్కువ ఇచ్చినా పాపం ఆ పువ్వు బ్లూమింగ్కి ఇది అవ్వదండి. ఈ ఒకే మొక్క అండి ఆ క్రీపరు, అది అంత పందిరంతా వచ్చి పూసిందండి. అమ్మాడి నవ్వవే గుమ్మాడి నవ్వవే, అమ్మాడి నవ్వులే గుమ్మడి పువ్వులే పువ్వులే అవుతాయి అని చెప్పేసి పిల్లలుని బొజ్జగించేటప్పుడు పాడేవారండి. అలాగా అంటే చంటిపాప నవ్వు గుమ్మడి పువ్వులా ఉంటుందని చెప్పేసి వర్ణించారండి వాళ్ళు. అలాగే రామాయణ కథలో కూడా ఈ భూమి మీద ఈ గిరులు అంటే కొండలు, గిరులు అంటే కొండలండి, మొక్కలు, కల్పవృక్షాలు ఇవన్నీ ఉన్నంత వరకు మన రామాయణ కథ అంతరించిపోదు అని చెప్పేసి అంటారండి. అలాగే అందుకని గిరుల్ని వీటిని కొండల్ని తవ్వొద్దు, పాడు చేయొద్దు, కల్పవృక్షాలను అలాగే ఉంచుదాము, అప్పుడు మన భారతదేశ సంస్కృతి అలాగే ఉంటుంది అని చెప్పేసి పెద్దలు అంటారండి. ఇంతకీ ఈ మొక్క నేను ఆర్డర్ పెట్టాను కదండి, ఈ క్రీపర్ పేరేంటో నేను మర్చిపోయాను. మీకు ఎవరికన్నా తెలిస్తే కనుక నాకు కామెంట్లో పెట్టండి, నేను మళ్ళీ షార్ట్ చేసి పెడతానండి, పేరేంటో చూసి పెడతాను. ఎలా ఉన్నదన్నది చెప్పాలండి. ఎండలో కింద గొచ్చు, అదే భూమి మీద అయితే ఇంకా బాగా వచ్చేదండి. కింద విపరీతమైన వేడి పాపం ఆ మొక్క అయినా సరే అంత బ్లూమింగ్ ఇచ్చిందంటే మా చెట్టుకి నిజంగా ఎంత చెప్పినా ఎంత అభిమానంతో నమస్కరించుకున్నా చాలా తక్కువే అని నేను అనుకుంటానండి. ప్రకృతిని కాపాడుకుందామండి, ప్రకృతితో స్నేహం చేద్దాం. ప్రకృతి వల్లే కదండి ఇప్పుడు మొక్కలు ఉన్నాయి, గాలి మొక్కల వల్ల వచ్చే గాలి వెళ్ళి మేఘాలు కరిగి వర్షం పడుద్ది. పంచభూతాల్లో ఒకటైన భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, ఈ మొక్కల వల్లే కదండి గాలి. ఆ వర్షం పడకపోతే మనకు నవధాన్యాలు పండే అవకాశం మనకు లేదు కదండి. ఆ నవధాన్యాల వల్లే కదా మనకి భోజనం దొరికేది. అందుకని చెప్పేసి నేను అలా అనుకుంటానండి. ప్రకృతి దేవతలను పూజించుదాము, ప్రకృతిని కాపాడదామండి. ప్రకృతితో మమేకమయ్యి ప్రకృతిని ఎక్కడైనా సరే ప్రకృతిని ఎక్కడన్నా మంచి మొక్క మనకి నచ్చిన మొక్క ఉంటే తెచ్చుకుని వేసుకున్న తప్పు కాదు అని చెప్పేసి నా అభిప్రాయం అండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్. ఓకేనండి. మీ లైక్ నాకు ఎంతో విలువైంది.